నమస్తే, రైతు ముచ్చటకి స్వాగతం. ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల తర్వాత ఈ సీజన్కు సంబంధించిన రైతు బంధు నగదును రైతుల ఖాతాల్లో జమ చేయాలని అధికారులను ఆదేశించింది. కానీ ప్రభుత్వం వద్ద నిధుల కొరత ఉన్నందున వివిధ కారణాల చేత రైతు బంధు నగదు జమ చేయడంలో ఆలస్యం జరుగుతోంది. మొత్తం డెబ్బై లక్షల మందికి రైతు బంధు నగదు జమ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు యాభై నాలుగు లక్షల మందికి రైతు బంధు నగదు జమ అయినట్లు తెలుస్తోంది. మూడు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు నగదు జమ అయినట్లు సమాచారం. అయితే మిగతా రైతులంతా రైతు బంధు నగదు జమ అవుతుందా లేదా అనే సందిగ్ధంలో ఉన్నారు. ఈ విషయంపై ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి రైతు బంధు నగదు జమపై కీలక ప్రకటన చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా మార్చి పదిహేను నాటికి రైతులందరి ఖాతాల్లో రైతు బంధు నగదు జమ చేస్తామని స్పష్టం చేశారు. మూడు ఎకరాలు పైబడి ఉన్న రైతులందరూ కూడా మార్చి పదిహేను వరకు రైతు బంధు కోసం ఎదురు చూడాల్సిందే. అయితే ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు సాయం అందుతుందన్న దానిపై ఇప్పటి వరకు స్పష్టత లేదు. రైతు బంధుకు సంబంధించిన ఏ చిన్న సమాచారం వచ్చినా మన రైతు ముచ్చట ఛానల్లో తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. రైతులకు సంబంధించిన సమాచారం కావున ఈ వీడియోను మరొక రైతుకు షేర్ చేయండి. ధన్యవాదాలు.